కానీ ధనం పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఆ యవనస్తుడు పరిగెట్టుకుంటూ వచ్చి యేసుప్రభు పాదాల దగ్గర పడి మోకరించి నిత్యజీవం వారసు అవ్వాలంటే ఏం చేయాలి ప్రభు అని అడిగినటువంటి వ్యక్తి సడన్గా యేసుప్రభు డబ్బు గురించి మాట్లాడేసరికి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకు తెలుసా? ఆ వ్యక్తి జీవితంలో డబ్బుకు అంత ప్రాధాన్యత ఇచ్చాడు. డబ్బు కోసం నిత్య జీవాన్ని వదిలేసుకున్నాడు. అన్ని విషయాలు కూడా మార్పు ఉండాలి. అందుకే చూద్దాం చూడండి, అపోస్తల కార్యంలో నుండి నాలుగో అధ్యాయం ఆది సంఘం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం నేను చదువుతాను. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై రెండు వచనం. విశ్వసించిన వారందరినూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఉండిరి. ఎవడనూ తమకు కలిగిన వాటిలో ఏదియు తన తనదనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సముష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుత్థానము గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటిని వాటి వెల తెచ్చి అపోస్తుల పాదములొద్ద పెట్టుచు వచ్చిరి. వారు ప్రతివానికిని వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువ లేకపోయి. ఇప్పుడు చాలా మంది తప్పుగా అర్థం చేస్తూ ఏమనుకుంటారంటే, ఒకసారి చర్చిలోకి వచ్చాక వాళ్ళ ఆస్తిని అమ్మేసి అందరూ పంచుకున్నాను అనుకుంటాం. కానీ ఇక్కడ అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ చేసే పని, అది దేవుడు చేసే పని కాదు. అది కమ్యూనిస్ట్ పార్టీ ఏమంటే తెలుసా, ఉన్నవాడి దగ్గర తీసేసుకొని లేనోడికి వాళ్ళందరూ సమానంగా ఉండాలని. కానీ చూడండి, బిజినెస్ బిజినెస్ గురించి మోటివేట్ చేసేటువంటి ఒక ఆయన ఏం చెప్పాడంటే, వరల్డ్ ఫేమస్ అంటే బిజినెస్ చేసే వాళ్ళు ఎలా బిజినెస్ డెవలప్ చేసుకోవాలో నేను మోటివేట్ చేస్తాడు చాలా మందిని. ఆయన ఏం చెప్ప ఆయన ఏం చెప్పాడంటే, ఒకసారి ఒకవేళ కనుక ఇప్పుడు ఆర్థికంగా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి, ఒకవేళ కొంతమంది అనుకున్నట్లుగానే డబ్బు బాగా కలిగినటువంటి వాడి దగ్గర నుంచి తీసుకొచ్చేసి లేని వాడికి ఇచ్చామనుకోండి, అతను ఏమన్నాడంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు పోతేనంట మరలా ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బు ఉందో ఈ డబ్బు అంతా మళ్ళీ ఆయన చేతిలోకి వెళ్తుందంట. అర్థం చెప్పింది? డబ్బు ఎవరి దగ్గర ఎక్కువ ఉందనుకోని వాడి దగ్గర లాగేసుకొని లాగేసుకొని పేదలకు ఇస్తాము. ఒక నాలుగు సంవత్సరాలతో చూస్తే మళ్ళీ మళ్ళీ ఆ చేతిలోనికి డబ్బు అంతా వెళ్ళిపోద్దంట. దానికి అతను కొన్ని లెక్కలు చెప్పాడు. అంటే ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే, ఉన్నవాడి దగ్గర తీసేసి పేదవాడికి ఇస్తే ప్రాబ్లమ్స్ ఏవి సాల్వ్ అవ్వవు. అలా జరిగిన తర్వాత కూడా మరలా ఇంకా పేదవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ బైబిల్ ఎక్కడ కూడా చర్చిలోకి వచ్చారు కాబట్టి అందరూ ఆస్తిని అమ్మేసి తీసుకొచ్చేస్తే అందరికి సమానంగా పంచిపెట్టని చెప్పట్లేదు. అక్కడ బైబిల్ చూస్తే అక్కర కొలది పంచిపెట్టారు అంటే అర్థం ఏంటంటే, సంఘము కూడా ఉన్నారు, కొంతమందికి ప్రాబ్లం వచ్చినప్పుడు డబ్బున్న వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు ఉన్నటువంటి దాన్ని సైతం అమ్మేసి వాళ్ళ యొక్క అవసరతని తీర్చారు. ఇక్కడ పాస్టర్ చెప్పలేదు వాళ్ళకు అవసరతను తీరుస్తామని చెప్పలేదు. సంఘమే తోటి విశ్వాసం ప్రాబ్లం గ్రహించి వాళ్ళకు ఉన్న దాన్ని అమ్మేసి తీసుకొచ్చి ఇచ్చారు. సంఘం ఆ రోజున సంఘంలో డబ్బు పట్ల వాళ్ళకున్న వైఖరి ఆలోచించండి. డబ్బు అంటే ఏంటిది, సంఘములో విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు వాళ్ళు.
సంఘముల విషయంలో ఖర్చు పెట్టారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అక్కడ మనం చూస్తే ఇంకొంచెం కింద చదివితే అక్కడ ఒక ఆయన కూడా, ఒక లేవిడైన ఒక ఆయన కూడా తీసుకొచ్చి డబ్బు తీసుకొచ్చి భూమిని అమ్మి డబ్బు తీసుకొచ్చి ఇచ్చాడంట. ఆశ్చర్యం విషయం తెలుసా, అక్కడ చూడండి డబ్బు తీసుకొచ్చినప్పుడు ముప్పై ఏడవ వచనం చూస్తే దాన్ని వెల తెచ్చి అపోస్తుల్లా డబ్బుని ఎక్కడ పెట్టాడు చెప్పండి? ఎక్కడ పెట్టాడు? డబ్బు ఎక్కడ ఉందో తెలుసా మనకి? లాస్ట్ కదా ఒకసారి నిజంగా డబ్బుని తీసుకొచ్చి ఇది విలువైన కానుకలు అని చెప్పేసి పాస్టర్కి అయితే పాస్టర్ హైలైట్ చేయలేదు, ఇగో చెక్ ఇది, అకౌంట్ ఇది అని. డబ్బుని తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టాడు. అంటే ఒక పాస్టర్ గారు కూడా డబ్బు పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో ఇక్కడ మనకి పేతురు బోధిస్తున్నాడు. ఒక విశ్వాసి కూడా డబ్బు పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో దేవుడు చెప్తున్నాడు. చాలా మంది డబ్బును కళ్ళు కత్తుకుంటారు, కానీ క్రిస్టియన్స్ కళ్ళు కత్తుకోకూడదు. అది ఎక్కడ ఉండాలో దేవుడు ఇక్కడ చెప్తున్నాడు మనకి. అది ఎప్పుడు మన డామినేట్, అది అక్కడ నుండి పైకి రావాలని ట్రై చేస్తుంది. అది అది అలా వచ్చి మన మైండ్లోకి వెళ్ళాలని చూస్తుంది, మన హృదయానికి వెళ్ళాలని చూస్తుంది. కానీ డబ్బు ఎప్పుడు కూడా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. తెచ్చి పాదాల దగ్గర పెట్టాడు. అంటే అర్థం ఏంటంటే ఎంత భూమిని అమ్మి అమ్మిన వచ్చిన డబ్బంతా తీసుకొచ్చి పేతురికి ఇచ్చాడు. సుమారు ఒక ఐదారు లక్షలు అనుకుందాం, ప్రస్తుతం లెక్కల ప్రకారం మినిమం చూసుకున్నా ఒక ఐదారు లక్షలు తీసుకున్న బిలివర్ వస్తే బిలివర్ తెచ్చి ఎక్కడ పెట్టాడు? పేతురు పాదాల దగ్గర పెట్టాడు. ఈ రోజుల్లో మనం దేవునికి ప్రాధాన్యత ఇస్తా ఉంటాం, కానీ చర్చిలో కూడా చాలా మంది డబ్బునలకు ప్రాధాన్యత ఇస్తారు. అందుకని డబ్బును ఒకలా ట్రీట్ చేస్తారు, డబ్బులను ఒకలాగా సంఘం ట్రీట్ చేస్తుంది. డబ్బులకు ఒక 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 ప్లేస్, డబ్బులకు ఒక ప్లేస్ చర్చెస్లో కూడా. అది లోకల్ ఉంది కానీ చర్చిలో అసలు ఉండకూడదు. కానీ చర్చిలో డబ్బు ఇచ్చే వాళ్ళకు ఒక ఒక రకమైన ట్రీట్మెంట్ ఇస్తారు పాస్టర్లు, డబ్బు లేని ఒక రకమైన ట్రీట్మెంట్ ఇస్తారు. ఇది పెద్ద చర్చిలో జరిగేటువంటిది. మీరు ఇంత ఇస్తే మీకు ఇది, ఇంత మీరు ఇంత ఇస్తే ఇది అంటారు. నాకు ఏంటంటే ఇవ్వలేని మనం దూరపరుస్తాం, ఇచ్చేవాడిని స్పెషల్గా ట్రీట్ చేస్తాం. డబ్బుకంత ప్రాధాన్యత ఉన్నా కూడా లోకంలో ఉందా ప్రాధాన్యత, లోకంలో ప్రయారిటీస్ ఉన్నాయి, లోకంలో డబ్బు నడుగు వాల్యూ ఉంటుంది. కానీ చర్చిలోకి వచ్చినప్పుడు అలా ఉండకూడదు. ఇక్కడ చర్చిలోకి వచ్చినప్పుడు డబ్బులు డబ్బున్న వాడు ఏం చేస్తాడంటే సింపుల్గా డబ్బు ఉన్నటువంటి స్థలాన్ని అమ్మేసి తీసుకొచ్చి పాపం అవసరం ఉందని అతను చేయాలనిపించింది జస్ట్ చేసాడు. అంటే డబ్బులు ఉన్న ఖర్చు పెట్టేశాడు. అందుకు ఆయన ఏమన్నాడు తెలుసా, బాప్సం ఇచ్చేటప్పుడు అంట అందరూ చూడండి తెల్ల డ్రెస్ వేసుకుని వస్తారు చూసారా, తెల్ల డ్రెస్ వేసి బాప్సం అప్పుడు ఒక ఆయన అయితే ఏమన్నాడంటే, ఒక వ్యక్తి రక్షణ పొందాలని వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మాత్రమే బాప్సం నీటిలో ముంచడం కాదు, ఆ వ్యక్తికి పర్సన్ కూడా బాప్సం ఇవ్వాలన్నాడు. అంటే అది ఎక్కడ నుండి నీ డబ్బు పట్ల నీకున్న వైఖరిలో కూడా మార్పు రావాలి. చాలా మంది చేస్తారంటే మనం మునుగుతాం డబ్బులు ముంచం అందులో, అంటే అది మాత్రం మార్చుకోము, ఏదైనా మార్చుకుంటాం కానీ అది మాత్రం వదిలేండి, ఆ పొజిషన్లో ఉంటాం మనం. కానీ డబ్బు డబ్బు విషయంలో కూడా మనం మారవలసి ఉంది. అలా వచ్చినప్పుడు వాళ్ళకి అవసరాన్ని కొలది అవసరం గ్రహించినప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు దాని కూడా చెప్తాను నేను, కేవలం మీరు దేవునికి దశంభాల కాలంలో కూడా కాదు, కొన్ని సత్కార్యాలు కూడా మనము చేయాల్సి ఉంది. అది ఎలా చేయాలో కూడా దాని నుంచి కూడా నేను వీలైతే చెప్తాను. కాబట్టి ఆలోచించండి, ఇక్కడ డబ్బు పట్ల సంఘం యొక్క వైఖరి పూర్తి డిఫరెంట్గా ఉంది. ఒకసారి చూద్దాం చూడండి మరొక వాక్య భాగాన్ని, అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం, అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం త్వరగా పద్దెనిమిదో వచనం.
సో విశ్వసించిన వారు అంటే అప్పటి వరకు వాళ్ళు నమ్మలేదు, కానీ ఇప్పుడు వాళ్ళు నమ్మారు. కాబట్టి అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజెప్పి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసరి. ఇప్పుడు చూడండి, పుస్తకాలు కాల్ చేశారంటే మనకు అర్థమవుతుంది, కానీ ఆ తర్వాత బైబిల్లో దాని వాల్యూ అంతా కూడా దేవుడు అక్కడ రాశాడు. వాల్యూ అంతా చదవండి అక్కడ.
వారి వారి లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రూకలాయెను.
ఆ యాభై వేల వెండి రూకలాయను. గమనించే కోసం అంటే ఇక్కడ ఏం చేస్తానంటే, కేవలం అక్కడ పుస్తకాలు మంచివి కాదు కాబట్టి అదేదో అందరం అందులో మంత్రాలు దురాత్మ సంబంధమైన ఉన్నాయి కాబట్టి కాల్చాను కాదు, అది చాలా వాల్యుబుల్. అది అసలు చెప్పాలంటే దానికి చాలా వాల్యూ ఉంది. సో వాళ్ళు దేవుని తెలుసుకున్న తర్వాత అప్పటి వరకు వాళ్ళు ఎంతైతే వాల్యూ ఇస్తూ దాన్ని గౌరవిస్తూ వచ్చారు, ఇప్పుడు సడన్ గా అప్పటి వరకు వాల్యూ ఉన్నటువంటి దానికి ఇప్పుడు వాళ్ళకి వాల్యూ లేనట్లు వాళ్ళకి అనిపించింది. వాళ్ళు అమ్మేయచ్చు, కానీ అమ్మలేదు, తెచ్చి కాల్ చేశారంట. అంత వాల్యుబుల్ గూడ్స్ని కూడా వాళ్ళు కాల్ చేశారంటే, అలా దేవుని నమ్ముకున్న తర్వాత ధనం పట్ల కూడా వైఖరుల మార్పు ఏదో సంఘానికి కూడా అది రావాలి. అది చూసి చూస్తారు, పేతురు పాదాలు పెట్టారు, అన్నయ్య సపర్లు కూడా తీసుకొస్తారు కదా తర్వాత మనం చూస్తే. ఏదో ఎంతసేపు పాస్గా బ్రతిమలాడాలి, తీసుకుందండి తీసుకుంటున్నాను. కానీ మీరు గమనించండి, న్యూ టెస్ట్మెంట్లో నేను తర్వాత చెప్తాను దాని గురించి కూడా. వాళ్ళంట పౌల్ని వాళ్ళని బ్రతిమలాడారంట, తీసుకోండి తీసుకోండి అని. తెస్సలోని సంఘం అనుకుంటా, బ్రతిమలాడారంట తీసుకోండి తీసుకోండి అని. పౌలు ఏమొద్దు సరిపోతుంది మాకు అవసరం లేదంటే, లేదు మీరు తీసుకుని చెప్పి తీసుకోమని బ్రతిమలాడారంట. ఇరవై స్టేజ్ మీద వాళ్ళు బ్రతిమలాడుతారు, ఇవ్వండి ఇవ్వండి, ఇవ్వకపోతే మేము టీవీలో రాలేమంటారు. కానీ ఆది సంఘం అలా లేదు. తీసుకునేవాడు కూడా పీడించేస్తున్నాడు కాబట్టి ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టపడలేదు. దాని గురించి పెద్దగా పట్టించుకోకపోతే ఇచ్చేవాళ్ళు ఆటోమేటిక్గా ఇస్తారు. ఆ రోజులో తీసుకోండి అని చెప్పేసి వాళ్ళ సామర్థ్యానికి మించి ఇచ్చారని బైబిల్ మనం చూస్తాం. అంటే వాళ్ళు మహా అయితే వెయ్యి రూపాయలు ఇవ్వగలిగితే పదిహేను వందలు ఇచ్చారు, వాళ్ళు సామర్థ్యానికి మించి ఇచ్చారు. అంటే అలాంటి వైఖరి కావాలి మనం ఈ రోజుల్లో, అలాంటి వైఖరి కావాలి. కాబట్టి ధనం అంటే మనకు అందరికీ అవసరమే, కానీ ధనం పట్ల అలాంటి వైఖరి ఉండాలో దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఒక ఆయన ధనవంతుడు, ఒక ఆయన యేసు ప్రభు దగ్గర వచ్చాడు. నిత్యజన్మ వారసు వాడిని ఏం చేయాలి ప్రభు అన్నాడు. యేసు ప్రభు కొన్ని విషయాలు చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన కన్విన్స్ అవ్వలేదు. ఆయన పాపం మొహం చిన్నబుచ్చుకొని బాధపడుతూ వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు ప్రభు అన్నారు, ధనవంతుడు పరలోకరాజ్యం చేరడం ఒంటె సైతము సూది బెజ్జంలో దూరిపోద్దంట, కానీ ధనవంతుడు పరలోకరాజ్యం చేరడం కష్టం. ఎందుకంటే డబ్బు ఉంది కాబట్టి నువ్వు పరలోకం రావద్దని దేవుడు అన్నాం కాదు, ఆ డబ్బు అనేటువంటి వ్యక్తిని అంతగా పరిపాలిస్తుంది కాబట్టి దాసుడైపోతాడు కాబట్టి దేవునిని వదులుకుంటాడు కానీ డబ్బును వదులుకున్నాడు మనిషి. ఆ యవనస్తుడు పరిగెట్టుకుంటూ వచ్చి యేసుప్రభు పాదాల దగ్గర పడి మోకరించి నిత్యజన్మ వారసు అంటే ఏం చేయాలి ప్రభు అని అడిగినటువంటి వ్యక్తి సడన్గా యేసుప్రభు డబ్బు గురించి మాట్లాడేసరికి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు.
నువ్వు తెలుసా, ఆ వ్యక్తి జీవితంలో డబ్బుకి అంత ప్రాధాన్యత ఇచ్చాడు. డబ్బు కోసం నిత్య జీవాన్ని వదిలేసుకున్నాడు. కానీ చూడండి, మళ్ళీ ఒక్కోసారి మనం కూడా చాలా విషయాల్లో ఈ డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం మనం. కానీ దేవుడు ఫస్ట్ నువ్వు ఆర్థికంగా దేవుడు మనల్ని బలపరచాలనుకున్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులను దేవుడు విడిపించాలనుకున్నప్పుడు ఫస్ట్ దేవుడు ఎక్కడ స్టార్ట్ చేస్తాడంటే, నీకు పది రూపాయలు ఎక్స్ట్రా స్టార్ట్ చేయట్లేదు. ఫస్ట్ నీకున్న డబ్బులో నీకు అప్పుడు ఇప్పటివరకు నీకు ఎంత సంపాదించావో దాని పట్ల నీకున్న వైఖరిని మార్చుకో. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు ఎక్కువగా ఇస్తాడు. చాలా మంది అనుకుంటారంటే నాకు కొంచెం ఎక్కువ వస్తానంటే దేవునికి ఇచ్చేస్తాను, నాకు కొంచెం ఎక్కువ వస్తే చర్చికి ఇస్తానని అంటారు. బైబిల్ ఎక్కడ లేదు. నువ్వు ఉన్న దాంట్లో కొంచెం నమ్మకం ఇచ్చి చూడు, నువ్వు వాళ్ళకి ఇచ్చి దేవుని శోధిస్తే దేవుడు ఇంకెక్కువ నీకు ఇస్తాడు. అది దేవుడు చెప్తున్నాడు. కాబట్టి డబ్బు పట్ల వైఖరి మార్చుకోండి. మనకు డబ్బులు అవసరం, ఎందుకంటే మన చేతుల్లో మన చేతుల్లో డబ్బు ఉంటే మంచిగా మనం ఉపయోగిస్తాం. ఆ దుర్మార్గుల చేతులు ఉన్నప్పుడు వాళ్ళు వ్యర్థమైనటువంటి వాటి కొరకు వాళ్ళు ఉపయోగిస్తారు. అది మన చేతుల్లో ఉందనుకోండి, మనం పరిచర్యకు ఉపయోగిస్తాం. కాబట్టి డబ్బు వాళ్ళకి, డబ్బు మనకే కావాలి. కాదంటే మనం ఏంటంటే అక్రమంగా సంపాదించే ప్రయత్నం చేయము. చర్చ్ బిల్డింగ్ కట్టాలన్నా లేదా ఇంకేదన్నా సేవ చేయాలనుకున్నప్పుడు బైబిల్ కానటువంటి రూట్లో వేరే విధంగానో కొన్ని విషయాలు రాజీ పడో సత్యాన్ని అమ్మేసుకున్నా మనం దాన్ని చెయ్యం. దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఎప్పుడంటే నువ్వు ఇతరులను ఆశీర్వదించి నువ్వు రెడీగా ఉంటే, నువ్వు అంత ప్రిపేర్ అయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు అన్నాడు శిష్యులతో, మీకు ఉచితంగా పొందుకున్నారు కాబట్టి ఉచితంగానే ఇవ్వండి. మీరు ఉచితంగా ఎందుకు వాళ్ళో తెలుసా? మీరు ఉచితంగానే పొందు, మీరు కష్టపడలేదని మీకు ఫ్రీగా ఇచ్చాను, మీరు కూడా అందరూ ఫ్రీగానే ఇవ్వండి. కాబట్టి మనం ముందు దానికి రెడీ అవ్వాలి. ముందు మనం దానికి దానికి ప్రిపేర్ అయ్యామనుకోండి, ఆ రకం వైఖరి ప్రిపేర్ అయితే అప్పుడు దేవుడు మనకు దాన్ని తీసుకొచ్చి ఇస్తాడు. దేవుడు మనకు ఇవ్వాలంటే అట్లీస్ట్ మనం ఒకరిద్దరికైనా కూడా మనం రెడీగా ఉండాలి. ఇప్పుడు అంటాం దేవుడు నాకు ఇస్తే ఇస్తానని అంటాం, కానీ దేవుడు నేను ఇస్తే ఇవ్వడం కాదు, నువ్వు ఇచ్చి చూడు, నేను నీకు ఇస్తాను. కాబట్టి నేను డబ్బును గట్టిగా హత్తుకోకండి. డబ్బు ఏంటంటే బైబిల్లో అపోస్తల కాలంలో వాళ్ళు ఎలా ఖర్చు పెట్టారో దుర్వినియోగపరచుకోమని చెప్పట్లేదు, జ్ఞానానుసారంగా వాడుకోవడం చెప్తాను. నేను ఎంతసేపు అందరికి ఇవ్వడం గురించి చెప్పట్లేదు, చర్చికి ఇవ్వడం, దశమాలు ఇవ్వడం, కాంట్లో ఇవ్వడం, పేదలకు ఇవ్వడం గురించి చెప్పట్లేదు. నేను చెప్తాను, నన్ను ఎలా డబ్బును దాచుకోవాలో కూడా చెప్తాను, అది కూడా చెప్తాను. ఇప్పుడు చాలా మంది చెప్పరు, ఇవ్వడం గురించి చెప్తాను, నేను దాచుకోవడం చెప్తాను, బైబిల్ ఉంది అది కూడా ನಾನು కూడా చెప్తాను. ఎందుకంటే మనకు ఆర్థిక ఇబ్బందులకి సొల్యూషన్ అక్కడ కూడా ఉంది, బైబిల్ అది కూడా దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ సేవింగ్స్ కూడా మనం చేసినప్పుడు, దాన్ని భద్రంగా దాచుకున్నప్పుడు, జ్ఞానానుసారం ఖర్చు పెట్టినప్పుడు వాటి ద్వారా కూడా దేవుడు మన అప్పుల నుండి విడిపిస్తాడు. ఎంతసేపు నాకు విశ్వాసం దేవుడు చేస్తాను కొంచెం దొరికిన చోటల అజ్ఞానం అప్పు చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, దేవుడు కొంచెం సేవ్ చేసుకోమని కూడా దేవుడు చెప్తున్నాడు. చీమల వలె జ్ఞానం ఉండమన్నాడు.
కాబట్టి ఈరోజు ఇంట్రడక్షన్ కొంచెం చెప్పాను, నెక్స్ట్ వీక్ దాని గురించి లోతుగా చెప్తాను. కాబట్టి ఆలోచించండి, దేవుడు మనల్ని పైకి తీసానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు దేవుడు అబ్రహామును పిలుచుకుని ఆశీర్వదించాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే జస్ట్ నన్ను నేనే సుఖంగా బ్రతాను కాదు, నేను మంచి బట్టలు వేసుకుని మంచిగా బ్రతాను కాదు, నా ద్వారా ఇంకొక ఇద్దరు బ్రతికించాలన్నటువంటి దేవుని యొక్క ఆలోచన. లోకంలో చాలా మంది యేసు ప్రభు ఎవరో తెలియదు, కానీ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు. దేవుడు తన కృపను బట్టి, తనకు దయను బట్టి నీతిమంతుని మీద అనీతిమంతుని మీద వర్షాన్ని ఎండని ఇస్తున్నాడు. కాబట్టి అలాగనే వాళ్ళ కడుపు కూడా దేవుడు నింపాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఆఫ్రికా లాంటి దేశాల్లో చాలా మందికి ఉండదు, మనకు ఉన్నదాన్ని మనం తృణీకరిస్తాం. సో మనం ఒకసారి సపోజ్ మనకి ఇంట్లో బియ్యం కావాలనుకోండి, మనం ఎంత సమృద్ధిగా దేవుడు మనకి అంటే ఈ రోజు కాకపోతే రేపని తెచ్చుకోవాలి బియ్యం అనుకుంటాం. కానీ కొన్ని దేశాలు, ఆఫ్రికా లాంటి దేశాలు అలా కాదు, మనం ఈ రోజు కాకపోతే రేపని తెచ్చుకుందాం అనుకుంటాం. కానీ కొంతమందికి గంటలో కనుక రైస్ లేకపోతే చచ్చిపోవాలి చాలా మంది ఉంటారు. మనం ఈ రోజు కాకపోతే రేపని తెచ్చుకుందాం అనుకుంటాం, మనకి చాలా పెద్ద ప్రాబ్లం అనుకుంటాం. మనం నా బోల్డ్ బియ్యం రేటు పెరిగిపోయిందని అంటాం. అయినా మనం పెద్దగా నిజంగా ప్రభావితం, ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపని తెచ్చుకుంటాం, మనకి ఇప్పటికిప్పుడే కావాలన్న ఆతృత కూడా ఏం లేదు. దేవుడు అంత సమృద్ధి గల స్థితిలో మనం ఉంచాడు. కానీ ఆఫ్రికాలో కొన్ని దేశాలు అంటే వాళ్ళకి గంటలో బియ్యం దొరకకపోతే చచ్చిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక ఆయన ఏం చెప్తాడంటే దీని గురించి మాట్లాడుతూ, ఈ ఆఫ్రికా లాంటి దేశాలకు పంపించేటప్పుడు అంట వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు షిప్పుల్లో అట్లా క్రేన్ ద్వారా పంపిస్తారు చూసారా. ఒకసారి వీళ్ళు ఏంటంటే చాలా నిదానంగా ఆ ట్రాన్స్పోర్టేషన్ పని స్లోగా చేస్తారంట, ఎందుకంటే వీళ్ళకి ప్రాబ్లం లేదు కాబట్టి స్లోగా చేస్తారు. కానీ ఒక ఆయన దాని గురించి ఏం చెప్తాడంటే కామెంట్ చేస్తా అన్నాడు, వీళ్ళు చాలా నిదానంగా పని చేస్తున్నారు, లంచ్ టైం కాదని చెప్పేసి లోడ్ చేయడం మానేసి అలా ఖాళీ గంట కూర్చొని పోతున్నారు. కానీ ఇదే గంటలో కనుక అక్కడికి వెళ్తే చాలా మంది ప్రాణాలు కాపాడతాయి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఉంటున్నాం. కాబట్టి ఆలోచించండి, డబ్బు మనకే కావాలి, ఎందుకంటే మనం మనం అన్నీ చేసుకోవాలి కాబట్టి మనకి డబ్బు కావాలి. కాకపోతే ఏంటంటే వైఖరి మార్చుకుంటే మనం ఎలా ఉండాలో అలా ఉండగలిగితే దేవుడు కార్యం చేయడానికి దేవుడు అడిగా. ఎందుకని గమనించండి, మనం సుఖంగా బ్రతకడం కోసం ఆలోచించకండి. ఆ వాక్ పాస్టర్ వాక్యం చెప్పి మేము బాగా బ్రతకాలని కాదు, ఫస్ట్ నువ్వు బాగా బ్రతకడం గురించి ఆలోచించకంటే నీకు పది రూపాయలు ఎక్కువ శాలరీ పెరిగితే నువ్వు ఒక రెండు మూడు రూపాయలు ఇంకొకరికి ఇచ్చినట్టుగా ప్లాన్ చేసుకుని ఆలోచించి ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడు. ఆర్థిక విషయంలో దేవుడు అన్నాడు నన్ను శోధించండి అన్నాడు. ఇంకెక్కడ కూడా దేవుడు శోధించమని చెప్పలేదు, ఇది చేసి నన్ను శోధించండి, మీరు నేను చెప్పింది నిజమా కాదో కావాలి నన్ను టెస్ట్ చేస్తుండ అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు సహాయం చేయడానికి ఎంత రెడీగా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం డబ్బు లేకపోతే పెద్ద ప్రాబ్లమే, కానీ దాని గురించి ఇదవ్వకండి, అది లేదని దిగులు పడిపోకండి. దేవుని విశ్వాసం ఉంచాలి, దేవుని కాసుకునే ప్రయత్నం చేయాలి, జ్ఞానానుసారంగా మనం జీవించాలి. దేవుడు జస్ట్ నేను ఆశీర్వదించడానికి ఇష్టపడట్లేదు, నువ్వు ఇంకోళ్ళకి ఆశీర్వాదకరం ఉండాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. దేవుడిని ఒక్కడి గురించి ఆలోచించట్లేదు, దేవుడు ఒక అబ్రహాం గురించి ఆలోచించాడు. అబ్రహాములు ఇస్సాకును యాకోబును ఇజ్రాయెల్ దేశాన్ని ఆలోచించాడు. ఇజ్రాయెల్ దేశంలో ప్రపంచ దేశాల గురించి దేవుడు ఆలోచించాడు. మనం కూడా అదే ఆలోచనతో కనుక్కుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం బ్రతికిన దానికంటే మన పిల్లలు ఇంకా బాగా బ్రతుకుతారు, వాళ్ళ పిల్లలు వాళ్ళకంటే ఇంకా బాగా బ్రతుకుతారు. కరెక్ట్గా స్టార్ట్ చేయాలి మనం. దేవుడు ఐగు కాంగ్రెస్ వెళ్తున్నప్పుడు అదే చెప్పాడు వాళ్ళకి, మీరు వెళ్తున్నారు, వెళ్ళిన తర్వాత అదంతా నా వల్ల జరిగిందని అనుకుంటారేమో, నేను కష్టపడిన కాబట్టి చేస్తాను అనుకుంటారేమో. మీరు కష్టపడి జరిగింది కాదు, మీరు కష్టపడడానికి నేను మీకు బలాన్ని సమర్థనిచ్చింది నేను, నన్ను జ్ఞాపకం చేసుకున్న దేవుడు చెప్తాడు. కాబట్టి ఆలోచించండి, దేవునికి సిరికి దాసులు ఉండలేం. కాబట్టి డబ్బుకి ఏ స్థాయి స్థానం ఇవ్వాలో ఆ స్థానం ఇవ్వాలి. డబ్బు లేదని శాంతిని కోల్పోకండి, మనశ్శాంతిని కోల్పోకండి. డబ్బు లేదని గొడవలు ఆడుకోండి. డబ్బున్న లేకపోయినా దేవుడు ఉన్నాడని తృప్తి కలిగి ఉండాలి. దాని గురించి మన సంతృప్తి దైవభక్తి గొప్ప లాభ సాధనం అన్నాడు. దాని గురించి కూడా నేను చెప్తాను. కాబట్టి నేర్చుకుందాం. దేవునితో సమానంగా డబ్బు కూడా ప్రపంచంలో పోటీ పడుతుంది. కొంత మంచి విశ్వాసాలు దేవుని కూడా ప్రాణాలు అర్పిస్తుంటే కొంతమంది డబ్బు కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు. ఇది ఎంతగానో లోకాన్ని ప్రభావితం చేస్తుంది. కానీ క్రిస్టియన్స్ని ప్రభావితం చేయకుండా మనం జాగ్రత్తగా జీవించాలి. ఎందుకంటే ఈ వైఖరిలో కనుక తేడా వస్తే మన దేహమంతయు చీకటిమయమైపోతుంది. రెండుకి మనం దాసులుగా ఉండలేం. దేవునికే దాసులు ఉండాలి. దేవుని యొక్క రాజ్యనీతిని మనం మొదలు ఎత్తే అవన్నీ దేవుడు మనకి ఇస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.